అర్థం కావట్లేదు లక్ష్మి. నిన్నటిదాకా అమ్మాయి మాత్రమే వాడి ప్రాబ్లం అనుకున్నాను. అర్థమయ్యేలా చెప్తే సాల్వ్ అవుతుంది అనుకున్నాను. కానీ ఇవాళ నాకే కానీ ఒకటి మాత్రం తెలుస్తుంది, వాడి ప్రాబ్లం అమ్మాయి మాత్రమే కాదు, ఇంకేదో ఉంది.
సారీ సిద్ధు, నిజంగా సారీ సిద్ధు. కావాలంటే ఒకసారి ముట్టు. Ice cream soda, sugar on the top. Tell me the name of ice cream. Sati, ఎవరో కొత్త అంకుల్ వచ్చారు చూడు.
అయ్యో బాబోయ్, ఇప్పుడు ఈయన వచ్చాడేంటి?
నాన్నగారు లోపల ఉన్నారు అంకుల్.
ఓ, పాత అంకులేనా?
రండి, what a surprise.
Pakodi.
Sorry బాబు గారు, ఫోన్ కూడా చేయకుండా వచ్చేసాను.
పర్వాలేదు,
సార్, బీపీ టాబ్లెట్ తెమ్మంటారండి?
గట్టిగా అడగరా,
బీపీ టాబ్లెట్ తెమ్మంటారండి?
తీసుకురా.
నాకు కూడా ఒకటి.
టీ అండి, కాఫీ అండి?
నేను అడిగింది టీ కాదు, టాబ్లెట్.
వెళ్ళి తీసుకు.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఎందుకు రా పిలిచారు?
మీ మామయ్య గారు వచ్చారండి.
ఆయన వచ్చారా? ఇప్పుడు ఎందుకు వచ్చారా?
పక్కన ఆసిన్ గారు కూడా ఆడుకుంటున్నారండి.
ఒక్క మంచి న్యూస్ అని చెప్పవే.
ఆయన శుభలేఖలు కూడా తీసుకొచ్చారండి. ఓ మంచి న్యూస్.
హాసిని హాసిని హాసిని.
పద్ధతి ప్రకారం మొదటి కార్డు మీకు ఇద్దామని. ఆ రావయ్య అల్లుడు, కూర్చో. బాగున్నావా? అసలు విషయం
పంటున్నది. సరే, మూడు చీమలు వరుసగా వెళ్తున్నాయి. ఫస్ట్ చీమ నా వెనకాల రెండు చీమలు ఉన్నాయంది. సెకండ్ చీమ నా వెనకాల ఒక చీమ ఉందంది. థర్డ్ చీమ నా వెనకాల కూడా రెండు చీమలు ఉన్నాయంది. ఇది ఎలా కుదురుతుంది?
అదెలా కుదురుతుంది?
అదేగా నేను అడిగింది.
బావగారు మీకు తెలుసా?
అదే ఒకవేళ సర్కిల్లో తిరుగుతున్నాయేమో.
సర్కిల్లో తిరిగితే సెకండ్ చీమ వెనకాల కూడా రెండు చీమలు ఉండాలి కదా.
కదా, పోనీ నువ్వే చెప్పేమ్మా.
చెప్పేనా? చెప్పేనా? మూడో చీమ అబద్ధం చెప్పింది.
బావగారు పప్పులో కాలేసామండి, చీమ అబద్ధం చెప్పిందట.
వస్తాను బావగారు.
ఓకే,
నమస్తే.
వస్తానమ్మా, వస్తా.
ఓ బస్ స్టాప్ లో
అయినా చీమాబద్ధం చెప్పడం ఏమిటండి?
Sir BP tablet.
వద్దయ్యా, ఆ అమ్మాయి ఎవరో టాబ్లెట్ ఎక్కడ లేకుండానే బీపీ తగ్గించేసింది. అవును, ఆ అమ్మాయి ఎవరు బావగారు?
తను
నా ఫ్రెండ్ అంకుల్.
ఎవరైతేనే మహాలక్ష్మిలే ఉంది
కదా.
వస్తాను బావగారు, వస్తానమ్మా, వస్తాను.
రండి.
ఏ టాబ్లెట్.
బాబు గారు అవుట్.
అమ్మో గుర్తు కడతారు. అయ్యో, ఎత్తితే ఒక ప్రాబ్లం, ఎత్తకపోతే ఇంకో ప్రాబ్లం. మన దగ్గరనేమో అబద్ధాలు స్టాక్ అయిపోయింది. భగవంతుడా. హలో,
ఏమయ్యా కిస్మత్ కుమార్, ఎంతసేపు అయ్యా ఫోన్ ఎత్తడానికి? ఒకసారి మా అమ్మాయికి ఇవ్వు, మాట్లాడాలి.
అమ్మాయితోనా సార్? అమ్మా డాడీ. అమ్మాయి కాదు సార్, మా అమ్మాయి సార్. చిచి చిచి, మా అమ్మాయి కాదు సార్.
అసలు అయినా ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో సాకు చెప్పి తప్పుకుంటావేంటి? ఇవాళ ఏమైనా సరే నా కూతురు బంగారంతో మాట్లాడాలి. ఫోన్ ఇవ్వు.
ఏం చేయమంటారు సార్, అమ్మాయి ఏమో అక్కడెక్కడో ఉంది, నేనేమో ఇక్కడెక్కడో ఉన్నాను.
ఎక్కడ ఉంటావేంటి?
అదే సార్, విహారయాత్ర కదా, పక్షుల కిలకిలా రావాలు, కోయిల కూతలు, సెలయేళ్లు, జలపాతాలు, అవన్నీ వాళ్ళు అనుభవిస్తున్నారు సార్.
జలపాతాలా? నాకేం వినపట్లేదే.
అమ్మో, సౌండ్ రావాలి కదా సార్. ఇప్పుడు మీకు సౌండ్ కావాలి కదా, ఒక్క నిమిషం సార్. సార్ సౌండ్ మీ దగ్గరకు వస్తుంది సార్. సార్ వచ్చేసాను సార్, జలపాతం దగ్గరికి వచ్చేసాను సార్, టోటల్ గా దగ్గరికి వచ్చేసాను సార్. వినండి సార్. సార్ వినిపిస్తుందా సార్?
వినిపిస్తుందయ్యా. దానికి అసలు స్విమ్మింగ్ కూడా రాదయ్యా. ఎట్టాగో అక్కడ దాకా వెళ్ళావు కదా, ముందు ఫోన్ ఇవ్వు.
అమ్మాయికా? బాబు చచ్చారు బాబోయ్. అమ్మాయి సార్, అమ్మాయి దగ్గరికి పోవాలంటే సిగ్గేస్తుంది సార్.
ఫోన్ ఇవ్వటానికి సిగ్గేంటయ్యా?
ఎందుకంటే అమ్మాయి స్నానం చేస్తుంది సార్.
ఏయ్, ఆడపిల్లలు స్నానం చేస్తుంటే నువ్వేం చేస్తున్నావా అక్కడ?
ఇదిగో, ఎందుకు సార్ మీరేమో అస్తమానం ఫోన్ చేస్తుంటారు, నన్నే అనుమానిస్తుంటారు, నాకెందుకు వచ్చిన గొడవ సార్? ఒకసారి మాట్లాడండి అమ్మాయితోటి.
అలాంటిది ఏం లేదు, కానీ నువ్వు మాత్రం ఆ పక్కకి వెళ్ళకు.
మాట్లాడండి సార్, స్నానం చేస్తే చేసింది.
ఫోన్ పెట్టేయ్ నువ్వు, ఫోన్ పెట్టేయ్.
అమ్మయ్యా, ఈసారి కెట్టాగో ఈ గండం గడిచింది. కాలేజీలో నీ పేరు మారుమోగిపోతుందంటే నిజమే అనుకుని కమిట్ అయిపోయాను. పేరు మోగట్లా, ఫోన్ మోగుతుంది.
బాగుందండి చాలా.
బాగుంది నాన్న.
చాలా బాగుందిరా. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్స్ ఇలాగేరా. మొన్న మీటింగ్ ఒక్కొక్కరు ఎలా వచ్చారు తెలుసమ్మా? వీటిని చూస్తే చాలా చిన్నతనంగా అనిపించింది నాకు, అందుకే తెచ్చాను. బాగుంది కదా?
ఓకే నాన్న.
అది it suits you perfectly. Siddhu ఇట్రా, నీకు కూడా తెచ్చాను రా. ఏదో ఒక రోజు ఆఫీస్కి రావాల్సిన వాడివేగా. వైట్ కోట్ నీకు బాగుంటుంది.
సిద్ధు, కొత్త కోట బాగుంది, కానీ నీకు వైట్ నచ్చదు కదా.
లోపలికెళ్ళు. బాగుంది నాన్న.
నీకు వైట్ నచ్చదు కదా.
ఓ నిజంగా చాలా బాగుంది నాన్న.
అయ్యో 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 అయ్యో, నువ్వు తెలిసి చేస్తున్నావా తెలియక చేస్తున్నావా? I don't know. నాన్నగారు ముందు వచ్చి అలా మాట్లాడతావా? ఇడియట్, నిన్ను.
తిట్టుకున్నాను సిద్ధు, నువ్వు ఫోన్ చేయడానికి బయటికి వెళ్ళక్కర్లేదు. అమ్మయ్యా, నవ్వేసావా? Thank you Siddhu.
రే సతీ, కార్ రెడీగా పెట్టరా.
చూడండి, నన్ను కూడా పెళ్లి కూతుర్లా రెడీ చేస్తుంది.
త్వరగా కానివమ్మా, వెళ్ళేసరికి పెళ్లి అయిపోయేటట్టుంది. సిద్ధు ఏడి?
ఆయన సిద్ధు కలిసి వంశీ గిఫ్ట్ కొనడానికి వెళ్ళారు మావయ్య.
ఓ.
బుజ్జి, హాసిని కూడా తీసుకెళ్తున్నాం కదా.
ఏంటి, మీరెవరు పెళ్లికి రావట్లేదా?
వస్తున్నాం వస్తున్నాం.
సతీ వస్తున్నారట. అయితే నేను వీళ్ళతో వెళ్ళిపోతాను. ఆటో వద్దని పంపించేయి.
చెప్పిందంతా గుర్తుందిగా?
సైలెంట్ గా ఉండాలి, డీసెంట్ గా ఉండాలి, కామ్ గా ఉండాలి, అంతేగా.
మూడు ఒకటే కదండి.
ఒకేలా ఉంటాయి సత్య అన్నయ్య, కానీ చేయటం ఎంత కష్టమో తెలుసా?
నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం, ఫ్యామిలీతో వచ్చారు.
Behave yourself.
ఇక పుచ్చిగాడు అయిపోయాడే.
గుర్తు
హాయ్ ఆంటీ.
చెప్తున్నాను కదా.
Siddhu. Excuse me uncle. Hi. అందరి ముందు ఆంటీ ఏంటి? పరువు తీసేసానా?
మా పరువు సంగతి పక్కన పెట్టు. సిద్ధు ఏంటి గ్యాంగ్ పరువు కాపాడడానికి తెగ ట్రై చేస్తున్నట్టున్నాడు.
ఇంట్లో నా పరువు కాపాడుకోవడానికి చేస్తున్నాను రా బాబు.
అది సరే రా, ఇంతకు ఫైనల్ రిజల్ట్ ఏంటి?
చదివింది ఒకటి, రాస్తుంది ఒకటి, నాకేం అర్థం కావట్లేదు.
ఏంటి మంజు, నీకు పెళ్లి ఇష్టం లేదా?
అయ్యి బాబాయ్, నాకే పెట్టేట్టుంది.
ప్రేమించుకున్నది పెళ్లి చేసుకోవడానికి.
మరెందుకు ఇలా తయారయ్యావు? బుజ్జి, బుజ్జి ఇట్రా, పెళ్లి కూతురికి మేకప్ చేయాలి.
వస్తున్నా.
ఏంటి సార్ గెటప్?
ఏం చేయమంటావు సిద్ధు, నువ్వేమో ప్రేమయాత్ర అన్నావు, నేనేమో విహారయాత్ర అన్నాను, వీడేమో జాగ్రత్త అన్నాడు. ఆయనేమో గంట గంటకు ఫోన్ చేసి నా బంగారంతో మాట్లాడతా, నా బంగారంతో మాట్లాడతాను, నా బతుకు ఇత్తడి చేసేస్తున్నాడు.
ఎందుకు సార్ టెన్షన్ పడతారు, ఇంకా రెండు రోజులే కదా, మళ్ళా ఫ్రీగా ఉండండి మీరు.
అంతేనంటావా? రే, నువ్వు ఆ మాట చెప్పిన తర్వాత నాకు కాస్త హాయిగా ఉందిరా ప్రాణానికి.
మంజు ఎక్కడే?
అమ్మమ్మ, హాసిని ఎక్కడమ్మా?
ఎక్కడమ్మా?
ఏంటా కుదటం, జోక్గా గుద్దావా?
సీరియస్.
సీరియస్ అయితే ఓకే, మన దగ్గర జోకులు గీకులు పడవు. అసలే టెన్షన్ లో ఉన్నాను పైగా. అమ్మా హాసిని ఎక్కడమ్మా?
ఏమా త్రిష ఎక్కడమ్మా?
ఎవడ్రా నువ్వు?
సత్తి. ఓ మంచి పను.
పనోడివి పనోడ్లా ఉండు.
లెక్చరర్స్ లెక్చరర్స్ లా ఉన్నారండి.
ఎలా ఉంటాం బావాయా? వీటికి తెలుసు మనం లెక్చరర్లు.